ram charan కథానాయకుడిగా భారీ చిత్రాల దర్శకుడు శంకర్ డైరెక్షన్లో రూపుదిద్దుకున్న చిత్రం గేమ్ చేంజర్. తమకు కూడా ఒకే ఒక్కడు, అపరిచితుడు, జెంటిల్మెన్, జీన్స్, రోబో లాంటి సినిమాలు ఇస్తాడేమో అనే నమ్మకంతో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై dil raju అతిపెద్ద సాహసానికి పూనుకున్నాడు. 450 కోట్లు పెట్టి మరీ గేమ్ చేంజర్ని స్టార్ట్ చేశారు. ఇక విక్రమ్ సినిమా హిట్ కావడంతో మధ్యలోనే ఆగిపోయిన భారతీయుడు 2ని పట్టాలెక్కించి పూర్తి చేయించాలని కమల్ హాసన్ కంకణం కట్టుకున్నారు. దానికి శంకర్తో కొలాబరేట్ అయి ఆ సినిమాని పూర్తి చేశారు. శంకర్ డైరెక్షన్లోనే వచ్చిన ఆ చిత్రం దేశ చలనచిత్ర రంగంలోనే అత్యంత చెత్త సినిమాగా భారీ డిజాస్టర్గా మిగిలింది. ఆ తర్వాత వచ్చి గేమ్ చేంజర్ని పూర్తి చేశాడు శంకర్. ఎవరూ దీనిపై నమ్మకాలు పెట్టుకోలేదు. కేవలం పాటలకే 75 కోట్లు ఖర్చు పెట్టించారు. నిర్మాతల డబ్బంటే ఏమాత్రం గౌరవం లేని శంకర్ రాజమౌళిని చూసి నేర్చుకోవాలంటూ నెటిజన్స్ కోరుతున్నారు. వారు పెట్టే ప్రతి రూపాయిపై గౌరవం ఉంచి దానికి న్యాయం చేస్తాడు రాజమౌళి. కానీ శంకర్ 15 కోట్లు పెట్టి తీసిన పాట సినిమాలో లేదు. దీనికి తోడు నేను 5 గంటల సినిమా తీశాను, dil raju ఒప్పుకోలేదంటూ నెపాన్ని నిర్మాతపై నెట్టేశాడు శంకర్. కాలానికి అనుగుణంగా మారకుండా నిర్మాతల చేత వందల కోట్ల రూపాయల్ని మంచినీళ్ళలా ఖర్చు చేయించే శంకర్ పరిశ్రమ నుంచి తప్పుకుంటే మంచిదని పలువురు సినీ విశ్లేషకులు హితవు పలుకుతున్నారు. అనవసరంగా ఇప్పుడు Rajinikanth Biopic అంటూ ఏ నిర్మాతని ముంచడానికి సిద్ధమవుతున్నావని, ఎవరి చేత డబ్బును ఖర్చు చేయిస్తావంటూ నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. శంకర్ని చూస్తేనే నిర్మాతలంతా భయపడిపోతున్నారు. గేమ్ చేంజర్కి 186 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అందుకున్నట్టు మూవీ మేకర్స్ ప్రకటించారు. మొదటి రోజే వచ్చినట్టు పోస్టర్ రిలీజ్ చేయడంతో ఇటువంటివి వద్దని, తనకి ఇష్టముండదని హీరో ram charan చెప్పడంతో ఆపేశారు. 450 కోట్ల సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కానీ అటువంటి పరిస్థితి కనిపించడం లేదు. సినిమా ఎక్కడా హిట్ అవ్వలేదు. Dil raju ని నిండా ముంచేసిన శంకర్ మరో నిర్మాత నెత్తిపై చేయి పెట్టడానికి సిద్ధమవుతున్నాడు. పాపం ఆ దురదృష్టవంతుడు ఎవరో అని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు.